Hello everyone, welcome back to Junior Kings Manu and Rishi. Summer అంటేనే మనకు గుర్తొచ్చేది నిల్వ పచ్చళ్ళు కదా. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్తో నిల్వ పచ్చడి ఎలా పట్టాలో చూద్దాం. ముందుగా అయితే మూడు కాలీఫ్లవర్ని తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని గోరువెచ్చని వాటర్లో కడిగి బాగా వాష్ చేసేసి ఒక క్లాత్ మీద అయితే నీట్గా ఆరపెట్టేసుకోవాలి. చెమ్మ లేకుండా నీట్గా ఆరిపోయిన తర్వాత అప్పుడు దాన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి, మరీ డీప్ ఫ్రై వద్దు, జస్ట్ లైట్గా ఫ్రై చేసి ఒక డిష్లో అయితే తీసేసుకోండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అవన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. నెక్స్ట్ స్క్రీన్ మీద కూడా చూపిస్తాను.
aavalu fifty grams, menthulu యాభై గ్రాములు కలిపి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. చింతపండు ఒక వంద గ్రాములు నానబెట్టేసుకొని ఆ పీసెస్ ఏమీ రాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే దాన్ని వడకట్టేసుకోండి. ఈ వడకట్టినటువంటి చింతపండు గ్రేవీని మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ పీసెస్లోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత salt అయితే మనకి టేస్ట్కి సరిపడినంత salt అయితే యాడ్ చేసుకోండి. ఏమైనా కొంచెం salt తక్కువైనా సరే పచ్చడి అంతా పట్టేసుకున్న తర్వాత తినేటప్పుడు కూడా మనం salt అయితే యాడ్ కలుపుకోవచ్చు. తర్వాత మనం ముందుగా పెట్టుకున్నటువంటి మెంతిపిండి, ఆవుపిండి కలిపి పెట్టేసాం కదా, ఆ గ్రైండ్ చేసిన పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. పావు కేజీ కారం యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఈ మొత్తం కలిపి నీట్గా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా మిక్స్ చేసుకొని దాంట్లోకి ఒక రెండు నిమ్మకాయలు అయితే నేను మళ్ళీ యాడ్ చేశాను. కొంచెం చింతపండు, నిమ్మకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. గింజలు పడకుండా చెయ్యి అడ్డం పెట్టేసి ఆ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే యాడ్ చేసుకున్నాను. నీట్గా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని మొత్తం టోటల్గా అయితే నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ఆయిల్ అయితే కొంచెం ఫ్రై చేయడానికి తీసాను కదా, అది కూడా యాడ్ చేసేసాను. ఫైనల్గా కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.